ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. పల్లె పల్లెకు పత్సమట్ల కార్యక్రమంలో భాగంగా ఉంగుటూరు నియోజకవర్గం గణపవరం మండలం జల్లి కాకినాడ, అప్పన్నపేట, ముగ్గుళ్ల, ఏగోపవరం గ్రామాల్లో ఎమ్మెల్యే ధర్మరాజు పర్యటించారు. స్థానికులు తమ గ్రామాల్లోని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వాటన్నిటినీ నమోదు చేసుకున్న ఆయన త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల సమగ్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని వివరించారు. ఉపాధి హామీ నిధులతో సీసీ రోడ్లు, మురుగు కాలువలు విరివిగా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో భాగంగా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి పరచుకోవాలో ఒక ప్రయారిటీ ప్రకారం, అంటే మీరు మంచినీటి చె- చెరువు సమస్య చెప్పారు, అంటే రెండు చెరువులు కూడా కలిసి ఉండటం వల్ల ఇది చాలా సమస్య ఉంది అని చెప్పారు. దానికి గోడ కానీ లేక గట్టిగా ఏది ఉంటే అది దాన్ని ఏది చేస్తే బాగుంటుంది, మంచినీళ్ళు అందించేటట్టు ఉంటుంది, దాన్ని నిర్మించడానికి వెంటనే ప్రణాళిక కూడా రెడీ చేసి దాన్ని త్వరలోనే పూర్తి చేస్తాం. అలాగే శ్మశానంలో కూడా ఇబ్బంది ఉందని చెప్తున్నారు, దానికి కూడా రోడ్డు అలాగే అక్కడ డివైడ్ చేసుకుని దానికి పెట్టేటట్టు మీరు ఒకసారి అవన్నీ నోట్ చేసుకుంటే వీళ్ళు చెప్పినవన్నీ కూడా దాంట్లో మీ మండల పరిషత్ నుంచి కానీ మనకి జిల్లా పరిషత్లో కానీ పెట్టి అవన్నీ కూడా చేయన్నాయి. అలాగే మనకి ముఖ్యంగా డ్రైన్ గురించి చాలా ఇబ్బంది ఉందని అందరూ కూడా చెప్తున్నారు. అంటే మనకి ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు చెప్పినట్టు అలాగా ఇనుకల కుంటలో కానీ లేక ఈ డ్రైన్ మురికాల వరకు తీసుకెళ్ళేటట్టు, అంటే ఒక ప్రాజెక్ట్ రూపంలో పరిశీలన చేస్తానికి ఇక్కడ అధికారులు అందరూ కూడా వచ్చారు. అధికారులు కూడా అన్ని మీరు చెప్పే ప్రతి విషయాన్ని కూడా నోట్ చేసుకున్నారు. వాటిలన్నింటినీ కూడా క్లియర్ చేసే బాధ్యత నాదని తెలియజేస్తున్నాం మనం. అలాగే ఇప్పుడు ఆర్ఎస్కే ఇక్కడ కూడా కావాలని చెప్తే దాన్ని కూడా బిల్డింగ్ కూడా అరేంజ్ చేసి, అంటే ఆల్రెడీ మనకి గోపవరం ఆల్రెడీ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయి ఉందంట అక్కడ అక్కడ ఆర్ఎస్కే అక్కడ చేస్తూ అలాగే ఇక్కడ ఉన్న మొక్కల రైతులకు కూడా అందుబాటులో ఉండేటట్టు సంచులు అన్నింటినీ కూడా వాటిని కూడా పరిశీలన చేస్తాం. అలాగే మనకి సంచుల గురించి కూడా ఇబ్బంది చెప్తే మన సూర్యబాబు గారు కూడా దాన్ని ఆ సెక్రటరీని చెప్పి దాని ద్వారా మనకి ఏమి గారు మీరు కూడా చూసి వాటిని వాటిని కూడా క్లియర్ చేసుకోవాలి మనకి. అలాగే మనకి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చడానికి ఇక్కడ మీకు మనకు నోడల్ ఆఫీస్ పెడుతున్నాం. అలాగే ఇప్పుడు అధికారులతో కూడా వచ్చాం. ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకోవచ్చు. నోట్ చేసుకున్న ప్రతిదాన్ని కూడా క్లియర్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.